నేనే ఐ థింక్ ఇట్స్ ఇట్స్ అపారెంట్ పార్ట్స్ ల రోజూ అలా జరిగింది ఈ రోజు ఎలా జరిగింది అంతమీస్ దీని దీన్ని చూడట గేర్ లో ప్రొడ్యూసర్ నష్టపోయడనే ఆ దానికి బల్లి జోప్ ని పిచట్ల టికెట్ దట్ ల్యూషన్ టికెట్స్ సినిమా టికెట్స్ రేట్ల విషయంలో ఖచ్చితంగా మేము నేను నష్టమేం నేను నష్టపోయాను నిర్మాతలు నష్టపోయారు ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తుంది దా సోకే అనుకున్నాం ఈ ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయితో తృప్తి పడదాం అని ఖచ్చితంగా నష్టపోయాం బట్ దొకే ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది ప్రత్యర్థి కోపం ఉంటే చీనీ చెట్లు అరిగేయటం బత్తాయి చెట్లు అరిగేయటం ఆలోచన విధానం అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి మనం పొలిటిక్స్లో ఉన్నాం కాబట్టి ఈ పార్ట్ అండ్ పార్సల్ తెచ్చు వీ విల్ టేక్ టేక్ ఇట్ ఫార్వర్డ్ దాన్ని వెనకడిగే తీసి లేదు దాన్ని పార్ట్ అండ్ పార్సల్ వీ హ్యాట్ యాక్సెప్ట్ ఇట్ సినిమాలు మీకేం కొత్త కాదు కానీ ఈ సినిమా రిలీజ్ అయినా అందరికీ కొంత నర్వస్నెస్ ఉంటుంది మీకు కూడా ఉంటుందా నాకు నిండా మునిగిన చలి అని చెప్పండి కాదు బాధ్యత ఉంటుంది అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను బాగలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను అంతే తప్ప ఎందుకంటే నేను నేనేవాళ్ళు ఎందుకు నాకు నర్వస్నెస్ ఉండదు అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాను నేను సినిమా బాగాలేదు అని కూడా ముందే చెప్తున్నారు బాగాలేదు ఇబ్బందులు చూసుకోండి అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా ఇప్పుడు మెచ్యూరిటీ ఐ మీన్ ఎప్పటి నుంచో మూవీస్ తీస్తున్నారు ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా దీనికి నేను సమాధానం చెప్పిన మీరు కావాలని ఇంటర్వ్యూస్ చూసుకోండి బిఆర్ రాజు గారితో ఉంటాయి ఆ ఇంటర్వ్యూస్ లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడాలి అవే ఉంటాయి అందుకని నేను ఇప్పుడు అందుకని ఉదాహరణ తొలి డ్రామ్ తీసాను తొలి డ్రామ్ షూటింగ్ చేసినప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చోను అక్కడ ఒకనే కూర్చున్నాను గబ్బర్ సింగ్ కూర్చున్నా కానీ ఒకనే కూర్చుని ఉన్నాను నా పక్కనే పార్టీస్ ఏమి ఉండవు జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమలా నాయక్ ప్రత్యేకంగా నన్ను పిలిచారు ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయలు టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది సినిమా అని అనుకొని దాని ఒక్కదాని ఫస్ట్ టైము నా జీవితం అదే మరోసారి వెళ్ళటం మళ్ళీ దీనికి తర్వాత వెళ్తాను కూడా నా డౌట్ అవును ఇంతకీ మీ కోఎమ్ఎల్ఎలతో మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా మీ ఎమ్మెల్యేలతో కో ఎమ్మెల్యేలతో మూవీ చూసే ఆలోచన ప్రపోజల్స్ ఏమైనా నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదన్నయ్య అసలు ఇప్పుడు చెప్తే ఇప్పుడు ఐడియా వచ్చింది బాగా అనిపిస్తుంది అసెంబ్లీలో సగం మంది మీ ఫ్యాన్స్ కదా మేబీ మా ఎమ్మెల్యేస్ అందరికీ మా కూటమి ఎమ్మెల్యేస్ అందరికీ ఖచ్చితంగా దీన్ని ప్రత్యేకమైన షో అయితే వేస్తే వాళ్ళు అడుకోరుకుంటే ఖచ్చితంగా అంటే నేను ప్రమోట్ చేసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ అడిగితే మన హరిప్రసాద్ కానీ ఖచ్చితంగా ఐ థింగ్ ఎక్స్క్లూజివ్ స్క్రీన్ అందరికీ మనసులో ఉంది కానీ కడగలేకపోతున్నారు సో మీ ద్వారా అడిగే మీ ద్వారా వచ్చింది అడ్రస్ చేస్తాను థాంక్యూ యూ సీఎం గారు బిజీగా సినిమాయితే ఒక ఐదు నిమిషాలు చూస్తారేమో అందుకే